ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని లక్షణమును తెలియజేయుచున్నారు. సతి పొరుగురుకు పోయిన పతిరాకడగోరినట్లు భావములోనన్ మతిమంతుడు సత్శిష్యుడు సతతము గురు రాకగోరు సత్యము విన్నారా. వాణితోటి సాటెవ్వరన్నారా. హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు, హితుని రాకడను స్నేహితుడు గోరిన ఎట్లు, అతి దారిద్రుడు ద్రవ్య తతిరాగోరిన ఎట్లు సత్యము వినరా. వాణితోటి సాటెవ్వరనరా. ఓ శిష్యుడా, పతివ్రత అయిన స్త్రీ తన మనస్సులో పొరుగురికి పోయిన తన భర్త యొక్క రాకడనే ఎల్లప్పుడూ కోరుచుండునట్లును, అన్యోన్యానురాగములు గల స్నేహితులు దూర ప్రదేశములందున్న స్నేహితుని రాకడ కోరుచుండునట్లును, అతి దరిద్రుడైన వాడు ఎల్లప్పుడూ ద్రవ్యమనే రాగోరుచుండునట్లును, బుద్ధిమంతుడైన సత్శిష్యుడు ఎల్లప్పుడూ సద్గురుని రాకనే కోరుచుండును. ఇది సత్యము. వీనితోటు ఈ ప్రపంచమును గల మానవులెవ్వరునూ సమానులు కారు. ఓ శిష్యుడా, ప్రతివత అయిన స్త్రీ తన మనస్సులో పొరుగురికి పోయిన తన భర్త యొక్క రాకడనే ఎల్లప్పుడూ కోరుచుండునట్లును. అంటే పతినే దైవముగా భావించే యొక్క పతివ్రత తప్ప, వ్రతం తప్ప రెండవది ఎరగన ఏ స్త్రీలైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ తన భర్త పొరుగురికి పోయినప్పటికీ కూడా ఆ నిరంతరము తన మనస్సులో ఎప్పుడూ మా భర్త ఇంటికి వస్తాడు అని తన మనస్సులో నిరంతరము తలుచుకుంటూనే ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే భర్త తప్ప అన్యము తన మనసులో ఇంకా రెండో అంతకంటే ప్రేమ కలిగిన వారు తన మనసులో ఎవరు లేరు కాబట్టి. అందువల్ల పొరుగురికి పోయిన తన భర్తను గురించి ఎప్పుడు వస్తాడు, ఎంత సమయానికి వస్తాడు అని నిరంతరము వచ్చిన దాకా ఎదురు చూస్తూ ఉంటుంది. అటువంటి ఎదురు చూస్తూ ఉండే యొక్క స్త్రీనే ఇక్కడ పతివ్రత అంటే పతి యొక్క వ్రతం తప్ప రెండవది లేనే లేని యొక్క స్త్రీ అని నిరంతరము పతినే వ్రతం చేస్తూ ఉంటుందన్నమాట. పతినే దైవంగా భావించుతూ ఉంటూ ఉంటుందన్నమాట. అటువంటి పతినే దైవంగా భావించే స్త్రీని ఇక్కడ పతివ్రత అని అంటాము. ఇక రెండవది అన్యోన్యంగా ఉండే స్నేహితులు. ఇక్కడ అన్యోన్యంగా అంటే ఎంతో మనస్సులో కల్మషము అంటూ లేకుండా ఉండే యొక్క స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దూర ప్రదేశములందున్నను, ఎక్కడెక్కడ దూర ప్రదేశాల్లో ఉన్నప్పటికీ కూడా ఆ స్నేహితుడు ఎప్పుడెప్పుడు వస్తే బాగుండును, ఎప్పుడు వస్తే బాగుండును అని ఆ స్నేహితుణ్ణి రాకనే నిరంతరము కోరుకుంటూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఆ స్నేహితుడితోటి ఉండే యొక్క స్నేహము వాళ్ళని ఎంతో ఆనందాన్ని తృప్తిని పరిచిద్ది. ఆ స్నేహితుడిలో వచ్చిన తర్వాత తన ఎలాంటి కల్మషము లేని యొక్క ఆ మనస్సులో ఉన్న భావాలను మొత్తాన్ని కూడా ఒకరికి ఒకరు ఇప్పి చెప్పుకోవటం కానీ, వాళ్ళు ఒకరికొకరు పంచుకోవటం కానీ, ఆ విధంగా కల్మషం లేని యొక్క వాతావరణం అనేది వాళ్ళ కలుసుకున్నాక తయారవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు చెప్పలేని ఆనందాన్ని తృప్తిని పొందుతూ ఉంటారు. అదేవిధంగా ఇంకొకటి, అతి దరిద్రుడైన వాడు ఎల్లప్పుడూ ద్రవ్యమునే రాగోరుచుంటాడనమాట. అంటే మనకి దరిద్రము అనేది, సంపద అనేది లేనప్పుడు, నిరంతరము దరిద్రాన్నే అనుభవించేటప్పుడు ఆ దరిద్రాన్ని ఎప్పుడూ వదిలించుకోవాలి భగవంతుడా, నాకు ఎప్పుడూ కనీసం సంపద అనేది వస్తూ ఉంటుంది, ఎప్పుడు వచ్చుద్ది నాకు ఈ సంపద, ఈ సంపద వచ్చిన తర్వాత ఈ దరిద్రం అనేది ఎప్పుడు పోద్ది, ఈ దరిద్రంతో నానవైన బాధలు అవస్థలు పడుతూ ఉన్నాను అని ఆ విధంగా నిరంతరము ద్రవ్యాన్ని అంటే సంపదనే కోరుకుంటూ ఉంటాడు దరిద్రుడు. ఈ విధంగానే ఇదే విధంగా అంటే ఒక స్త్రీ, ప్రతివ్రత అయిన స్త్రీ తన భర్త పరుగురు వెళ్ళినప్పుడు నిరంతరము భర్త రాకడని కోరుకొని నిరంతరం భర్తనే స్మరించుకుంటూ ఉండునట్లుగాను, ఒక స్నేహితుడు ఎంత దూరానున్నప్పటికీ కూడా ఆ స్నేహితుడి యొక్క రాకనే కోరుకుంటూ ఉన్నట్లుగాను, ఒక దరిద్రుడు తన దరిద్రం పోయి ఎప్పుడూ మన సంపద వచ్చుద్ది అని నిరంతరం సంపదని కోరుకున్నట్లుగాను, బుద్ధిమంతుడైన సత్శిష్యుడు. ఇక్కడ బుద్ధిమంతుడు అంటే బుద్ధిమంతుడైన సత్శిష్యుడు. బుద్ధి అంటే నిరంతరము కూడా ఆ గురువు తప్ప వేరే ఇంకొకరు లేరు అని ఆ తన బుద్ధిని మొత్తాన్ని తన గురువుకే తన అర్పణ చేసి, ఇక ఆ గురువు తప్ప వేరే ఈ ప్రపంచంలో రెండెవరూ లేరు, రెండవ వస్తువు అంటూ ఇంకొకటి లేనే లేదు అని ఆ బుద్ధి నిశ్చయించుకున్న వాడెవరైతే ఉన్నారో వాళ్ళే ఇక్కడ సత్శిష్యుడు. అటువంటి సత్శిష్యుడు ఎల్లప్పుడూ కూడా సద్గురువుని రాకనే కోరుచుండును. అంటే ఏదైనా ఇంకొక ప్రదేశము వెళ్ళినప్పటికీ కూడా, పోనీ దూరాన ఉన్నప్పటికీ కూడా, తనకు కొంచెం దూరంలో ఉండ, గురువుకు తను దూరంగా ఉండ, తనకు గురువు దూరంగా ఉన్నప్పటికీ కూడా నిరంతరము గురువు దగ్గరికి తను వెళ్ళటం కానీ, లేకపోతే గురువు ఎప్పుడు మనకి ఏ సందర్భంలో మన దగ్గరికి ఇటు వస్తాడు అని గురువు రాకనే ఎదురు చూడటం కానీ నిరంతరం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే దీన్ని బట్టి మనకి ఏమి అర్థమవుతూ ఉన్నది అంటే, తన మనస్సులో అంతకుముందు గురువు చెంత చేరకతలికి తన మనస్సులో ఈ ప్రపంచానికి సంబంధించిన భావనలో, ఆలోచనలు అనేకత్వంతో కూడుకున్న ఏ నామారూప క్రియలు ఏవైతే ఉండయో అది పోనీ ఈ కుటుంబ వ్యవహారానికి సంబంధించిన ఆలోచనలు ఏవైతే ఉండయో అవి కానీ నిరంతరం అయ్యే ఉన్నప్పటికీ కూడా గురువు చెంత చేరిన కాన్నించి ఆ గురువు యొక్క ప్రబోధాన్ని వింటూ ఆ ప్రబోధాన్ని ఈ ప్రపంచంలో గురువు తప్ప రెండవది లేదు అని నిరంతరము తన ఆచరణ రూపకములో ఆ తీరుగా ఆచరించుతూ నిరంతరం గురుస్మరణ కానీ గురువిచ్చిన మంత్రము కానీ ఆ గురువే సర్వస్వము అని ఏ అనుమాత్రము కూడా సంశయము అంటూ లేకుండా తన మనస్సులో నిలుపుకొని తన గురువు యొక్క ప్రతిమని కానీ, గురువు యొక్క ప్రబోధాన్ని కానీ, గురువు చూపించిన మార్గాన్ని కానీ ఎవరైతే తన మనస్సులో నిలుపుకొని అదేక నిష్టతో ఆ తదేక నిష్టతో ఆచరించుకుంటూ ఉండే ఏ శిష్యుడైతే ఉన్నాడో, ఏ సత్శిష్యుడైతే ఉన్నాడో అతడు నిరంతరము గురువు చెంతనే ఉంటాడు. గురువు తన హృదయములో ఎప్పుడూ నిండి నిబిడీకృతమై ఉంటాడు. మరి ఆ తీరుగా మరి ప్రపంచానికి సంబంధించిన భావనలు తొలగిపోవాలి అని అన్నప్పుడు ఇంకో ఏదైనా మనం ఒకటి మనకి రావాలి అన్నప్పుడు మన దగ్గర నుంచి ఒకటి తొలగిపోతేనే ఇంకొకటి రావటం అనేది జరుగుద్దనమాట. ఏ విధంగా మనం ఒక విషయాన్ని గురించి ఆలోచన చేసేటప్పుడు ఇంకొక విషయం అనేది మన దగ్గరకు రానే రాదు. అయితే ఇంకొక విషయాన్ని గురించి మనం ఆలోచన చెయ్యాలి అన్నప్పుడు ఈ మనం మొదట చేసిన ఆలోచన తొలగిపోతేనే ఇంకొక దాన్ని గురించి మనం ఆలోచన చేయటం అనేది జరుగుద్దన్నమాట. అదేవిధంగా మనం ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ భావనలో, ఏ ఆలోచనలో, ఏ సంపాదన, ఎటువంటి ఆలోచనలు అయితే మన దగ్గర ఉండయో అవి తొలగిపోవాలి అంటే నిరంతరం కూడా మనం ఒక గురువుననే యొక్క గురుమూర్తిని మనం ఎన్నుకొని ఆ గురువు చెప్పిన మార్గాన్ని కానీ మనం ప్రయాణం కానీ చేసినట్లయితే తప్పనిసరిగా ఈ ముందు సంబంధించిన వాసనలు కానీ, ముందు సంబంధించిన ఈ లోక వ్యవహారం కానీ ఈ మొత్తం కూడా తొలగిపోయేదానికి అంతకంటే వేరే మార్గం అంటూ లేనే లేదు. ఈ తొలగకపోతే మనకి ఈ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి ఏ విధమైనా సరే మనకి తెలియనే తెలియదు. ఎందుకు అంటే మనకే ప్రపంచానికి సంబంధించిన జ్ఞానం మన దగ్గర ఉన్నంతసేపు పారమార్థిక సంబంధించిన జ్ఞానం అనేది మనకి ఎక్కనే ఎక్కదో, దూరనే దూరదు.
అయితే ప్రపంచానికి సంబంధించిన భావన కానీ ఎంతైతే తగ్గుతూ వస్తూ ఉంటుందో అంత పారమార్థికమైన సంబంధించిన జ్ఞానం అనేది మన దగ్గర పెరుగుతూ ఉంటుందన్నమాట. అట్లా ఆ తీరుగా గురువుని ఎన్నుకున్న సత్శిష్యుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరము కూడా ఆ గురువుని మరవకుండా, ఒక్క క్షణకాలమైనాగా మరవకుండా ఆ గురు ప్రబోధాన్ని, గురువు చూపించిన మార్గాన్ని కానీ నడవగలిగితే అచ్చిరకాలములోనే తను తన ఏదైతే ఈ దేహ సంబంధించిన ఆలోచనలు, ఈ దేహానికి సంబంధించిన భావనలు, ఈ దేహానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో, ఈ జన్మ పరంపరలో ఏవైతే ఉండయో, ఈ అంత తేలిగ్గా అంత సులువుగా తొలగేయి కానే కాదు. అందువల్ల ఈ తొలిగేవి కాదు కాబట్టే నిరంతరము కూడా ఇక్కడ భగవంతుణ్ణి అంటే తన గురువుని తప్ప వేరే అంటూ లేకుండా తన మనసులో ఎప్పుడైతే నిలుపుకోగలుగుతాడో అప్పుడే ఈ వాసనలు కానీ, ఈ దేహభావన కానీ, ఈ దేహానికి సంబంధించిన ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచానికి సంబంధించిన అనేకత్వం కానీ ఇవన్నీ కూడా సంపూర్తిగా తనకు తొలగిపోతాయి. సంపూర్తిగా ఈ ప్రపంచానికి సంబంధించిన భావనలు తొలగిపోతేనే తప్ప ఈ దైవానికి సంబంధించిన భావనలు అనేది మనకి లోనకై ఎక్కటం కానీ అవి మనకి స్థిరంగా చేరటం కానీ అంటూ జరగదు. కాబట్టి అవి జరిగితేనే, ఈ తొలగితేనే ఈ స్థిరమవుతాయి అన్నమాట. ఈ స్థిరమైతేనే వాస్తవమైన భగవంతుని సన్నిధికి చేరుకునేదానికి మార్గం అనేది ఏర్పడుద్ది. అందువల్ల ఒక్క క్షణమైనా సరే సందడకుండా, క్షణము సందడకుండా మేల్కొనే ఘనమునేంద్రుల ధనమిది అని చెప్పారు మనకి. ఒక్క క్షణం కూడా సందడకుండా ఎవరైతే మేల్కొంటారో భగవంతుని యొక్క తత్వమునందు వాళ్ళది ఈ సంపద, ఈ జ్ఞాన సంపద అని. ఆ జ్ఞాన సంపద అంటే ఏంటిది? ఈ జ్ఞాన సంపద అంటే తను ఏ జనన మరణాలలో నుంచి తప్పించుకోవాలి అని, ఏ జనన మరణాలతోటి అనేక రకాలైన అవస్థలు, అనేక రకాలైన బాధలు పడుతూ ఉన్నాడో అవి మొత్తాన్ని తను పరిశీలన చేసి, ఆ పరిశీలన చేసిన తర్వాత ఈ జననం అనేది నాకు ఇక వద్దు, ఈ మరణం జననించిన తర్వాత తప్పనిసరిగా మరణం అనేది తథ్యం. కాబట్టి ఈ జననానికి ఈ మరణానికి మధ్యన వచ్చే ఏ కష్ట నష్టాలు, ఏ సుఖదుఖాలు, ఏమైతే అవస్థలున్నాయో ఈ శరీరానికి సంబంధించిన రోగ బాధలు ఏవైతే ఉండయో, ఆర్థిక బాధలు ఏవైతే ఉండయో, అనేక రకాల సంబంధించిన సమస్యలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా ఈ జనన మరణంలో మధ్యలో వచ్చేయే కానీ వేరే ఇంకెక్కచోట కూడా వచ్చేవి కాదు. అందువల్ల దేనికి వస్తూ ఉన్నాయి ఈ జనన మరణాలు అనేది? పుట్టాం కాబట్టి ఆ పుట్టిన తర్వాత కనీసం ఈ పెరిగేది ఏదైతే ఉందో ఈ పెరిగేదానికి సంబంధించి కానీ ఇక అనేక రకాల ఈ ద్వంద్వంతో కూడుకొని ఉంటుంది ఈ ప్రపంచం మొత్తం కూడా. అటు పగలు అటు రాత్రి, ఇటు మంచి అటు చెడు, ఇటు చెడ్డ అటు మంచి, ఈ విధంగా ఒక స్త్రీ ఒక పురుషుడు ఈ తీరుగా ఈ ద్వంద్వంతో కూడుకున్న అనేకత్వంతో కూడుకున్నది ఏదైతే ఉందో ఇదే ఈ ప్రపంచము అంటే. మరి ఈ ప్రపంచంలో ఇన్ని రకాల కష్టాలను మొత్తాన్ని గుర్తెరిగిన ఏ జ్ఞానవంతుడైతే ఉన్నాడో, ఏ బుద్ధిమంతుడైతే ఉన్నాడో అటువంటి బుద్ధిమంతుడు ఇక ఈ జన్మ నాకు వద్దు, ఈ జన్మకు వస్తేనే కదా ఈ సమస్యలు మొత్తం నాకు తయారవుతూ ఉన్నాయి అని ఎప్పుడైతే ఈ జన్మని రాకుండా చేసుకోవాలి, ఈ జనన మరణంలో నుంచి తప్పించుకోవాలి అనుకొని తను నిర్ధారణ చేసుకొని ఒక గురువు చెంత చేరిన తర్వాత అప్పుడు ఇక గురువు స్మరణ తప్ప, గురు మార్గం తప్ప వేరేది ఇంక నాకు ఏది అవసరం లేదని అటువంటి దృఢ నిశ్చయముతో ఆ మార్గాన ప్రయాణం చేస్తే తప్ప ఈ లోకానికి సంబంధించిన విషయాదులు కానీ, భావనలు కానీ, వాసనలు కానీ మనకు తొలగిపోవు. ఈ తొలగిపోవకపోతే పరమాత్మ యొక్క విషయం అనేది మనకు గోచరం కాదు. పరమాత్మ విషయం అనేది మనకు గోచరం కాకపోతే మనం ఈ జనన మరణంలో నుంచి మనం తప్పించుకోలేము. కాబట్టి ఇక్కడ సత్శిష్యుడి యొక్క లక్షణం అనేది ఈ విధంగా ఉంటుంది. నిరంతరము ఎప్పుడెప్పుడు భగవంతుని యొక్క సన్నిధికి చేరుకోగలుగుతాను నేను, ఎప్పుడూ నా ఈ జనన మరణంలో నుంచి, ఈ జనన మరణం అనే సంకెళ్లలో నుంచి నేను తప్పించుకోగలుగుతాను, ఈ ఏదైతే ఈ చావు పుట్టుకలకు సంబంధించిన నరకం ఏదైతే ఉన్నదో ఈ నరకంలో నుంచి నేను ఎప్పుడు బయటపడతాననే నిరంతరము తప్పించే యొక్క ఏ మానవుడైతే ఉన్నాడో ఆ మానవుడే తప్ప తప్పించుకోగలిగేది. లేకపోతే ఎవరో కూడా ఈ జనన మరణములో నుంచి తప్పించుకోలేరు. అటువంటి దృఢ నిశ్చయముతో ఉండి అటువంటి ప్రయాణం చేయగలిగిన శిష్యుడు ఎవరైతే ఉంటాడో అటువంటి వాడే వాస్తవమైన సత్శిష్యుడు. ఆ శిష్యుని యొక్క లక్షణము ఆ విధంగా ఉంటేనే ఆ పరమాత్మని చేరుకోగలడు. ఓం తత్సత్.